ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన. ఇలాంటి పాటలే రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇలాంటి ప్రజల నుంచి సేకరించుకునే వ్యవసాయ వ్యవసాయ క్షేత్రం నుంచి అట్లా అసువుగా పుట్టిన పాట తప్ప బతుకమ్మ మీద నాకు తెలిసి అప్పటి వరకు పాట లేదు. ఇక్కడ వి సిక్స్ అనేది ఒక ఛానల్ పెట్టినప్పుడు ఆ ఛానల్కి నాకు ఒక పాట కావాలని అడిగితే మొట్టమొదటిసారి తెలంగాణ పాటకు వెస్ట్రన్ రెక్కలు కట్టి వదిలేసిన ఆ పాపం నాదే. నాకు అప్పటిదాకా ఇప్పుడు గద్దరన్న ఉన్నాడు. గద్దరన్న ఒకరోజు ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఒకరోజు ఇంటర్వ్యూలో గద్దరన్నను ఆ జర్నలిస్ట్ ఎంత తెలివైన చూడండి, ఇక్కడ జర్నలిస్ట్ పిల్లలు ఉన్నారు, ఆ జర్నలిజం పిల్లలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి వాళ్ళు ఎంత బాగా అడుగుతారో. గద్దర్ గారు, మీరు ఈ గొంగడి ఎందుకు వేసుకున్నారు, గోచి ఎందుకు పెట్టుకున్నారు, చేతిలో కర్ర ఎందుకు పట్టుకున్నారు, ఆ కర్రకి ఎర్రని జెండా దానితో పాటు బ్లూ కలర్ జెండా ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు. అడిగినప్పుడు గద్దరన్న ఎంత ఎంత గొప్పగా ఆన్సర్ ఇచ్చిండంటే, గద్దరన్న ఆ ప్రశ్నకి ఇచ్చిన సమాధానం నా లోపల ఒక కసిని నిద్రలేపింది. ఆయన ఏం చెప్తాడు అంటే, ఇప్పుడు చేతిలో ఫ్లూట్ ఉందనుకోండి, ఎవరు కృష్ణుడు ఒక ఒక ఆయనకు సంబంధించింది ఒకటి క్రియేట్ చేసుకున్నాడు. ఫ్లూట్ అనేది పట్టుకొని ఉన్నాడు అంటే కృష్ణుడు, బాణం పట్టుకుంటే, తుపాకీ పట్టుకుంటే, ఎక్కడో అన్నా నువ్వు అన్నా ఎక్కడనే అడవిలో అన్నా, thank you, తుపాకీ పట్టుకుంటే అన్న. మరి ఇప్పుడు ఊయిస్ గద్దరన్న, గద్దరన్నను ఎట్లా గుర్తుపడతారు? గద్దర గద్దరన్నను గుర్తుపట్టాలంటే అప్పుడు గద్దరన్న ఊర్లోకి పోయిండు, తను పుట్టి పెరిగి వచ్చిన సమాజంలోకి వెళ్ళిపోయిండు. పోయి నేతన్న ఇంటికి పోయి గోచి తెచ్చుకున్నాడు. చూడండి గద్దరన్న ఎంత గొప్ప వ్యక్తి, ఆయన ఆయన ఎట్లా నిర్మాణం చేసుకున్నాడు చూడండి. మనోళ్ళ దగ్గర పోయి గొల్లల వాడకు పోయి కంబలి తెచ్చుకున్నాడు, గొంగడ వేసుకున్నాడు భుజం మీద. ఒక పెద్ద మనిషి చేతి నుంచి ఊతకర్ర ఒకటి తీసుకున్నాడు. ఇది గద్దర్ అని చెప్పిండు. అది గద్దరన్న ఐడెంటిటీ. అవి ఉన్నాయి అంటే ఈరోజు ఎవ్వరు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి అన్న, ఈరోజు యక్షగానం పాడుతున్న వాళ్ళ దగ్గర నుంచి మువ్వలు తెచ్చుకున్నాడట చెప్పిండు ఆయన. ఒక అందమైన తోలు చెప్పులు, మాది వాళ్ళ ఇంటికి పోయి మంచి తోలు చెప్పులు తెచ్చుకున్నాడు గద్దరన్న. ఆ ఇంటర్వ్యూ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఈనాడు పత్రికకి ఇచ్చిండన్న. ఎంత బాగా చెప్పిండంటే దాంట్లో ఇది గద్దర్, ఇవి చూస్తే గద్దరే గుర్తుకు రావాలి. ఇప్పుడు ఎవ్వరు వేసుకున్నా గద్దరన్నే అంటారు కానీ వాళ్ళని ఆ వ్యక్తి పేరుతో కొత్తగా ఎవరు పిలువరు, అది గద్దరన్న అవతారమే. అట్లా గద్దరన్న ఒక బాణి కూడా తయారు చేసుకున్నాడు.
మేమందరం కలిసి వందల పాటలు రాసినాం. నాలాంటి చిన్న పిల్లలు పిచ్చుకలు అందరం కలిసి ఏదో ప్రయోగం చేసినాం తెలంగాణలో, తెలంగాణ ఉద్యమంలో. గద్దర నచ్చి ఒకటే పెట్టి నిలబడి ఎడో కలితే అనేది ఎక్కడికో పోయినాం మొత్తం అందరం కనబడకుండా. అట్లా పోయి సప్త సముద్రాల అవతల పడ్డాం. ఒక్కటేసారి చూడు ఏమన్నాడు, బల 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 పొడుస్తున్నా పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ హు హ హు అన్నాడు. ఇది ఎవరన్నా చేయగలుగుతారా మళ్ళీ తిరిగి? ఇది ఎవరన్నా చేసినా కూడా అది గద్దరన్న పా బాణి అంటారు, కానీ మా బాణి అనడానికి ఛాన్స్ లేదు. That is గద్దరన్న. గట్టిగా చప్పట్లు కొట్టాను గద్దరన్నకు. ఆ గద్దరన్న అట్లా చెప్పిన మాటలు నాకు బాగా పనిచేసి నేను ఏం చేసిన అంటే, ఏ పాట చేసినా తెలంగాణ బాణీలనే ఉంటుంది, నాదంటూ ఒక బాణి ఉండాలి కదా, ఇది సురేందర్ పాట అని తెలియాలి కదా. గద్దరన్న ఇంటర్వ్యూ చదివిన తర్వాత ఇన్స్పైర్ అయ్యి ఏం చేసిన అంటే, జానపదం నుంచి బాణిని వెస్ట్రన్కి షిఫ్ట్ చేసిన. అది వి సిక్స్ ప్రమోషన్ చేసుకోవడానికి వాడుకున్నది ఆ పాటని. ఆ పాటకి ఆ పాట మొత్తం తయారు చేసిన నేను, తమ్ముడు సురేష్ బొబ్బిలి మ్యూజిక్ డైరెక్టర్. నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి, తాత తండ్రుల నుండి మము కాచే తల్లి, నీ రుణము ఎట్లా తీర్చుకోనే నేల తల్లి, తల్లి నీ పాలధారలే రేగడిలో పారే నీరై, నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని సిరులై, జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోనా, కంటి పాపల్లోన మా ఎన్టీపీసీ, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. ఈ పాట రాసినాం. రాత్రికి రాత్రి కూర్చొని పాట రాసి కంపోజ్ చేసి పాడి కూర్చున్న తర్వాత ఈ పాటలో చాలా మంచి విషయాలు ప్రస్తావించిన. శిలలోన సప్తస్వరాగం తెలుసా ఇది మీకు? శిలలోన సప్తస్వరాగం అన్నాం, ఎక్కడుంది? ఎస్ ఎగ్జాక్ట్, చాలా మస్తు అడ్వాన్స్ ఉన్నారన్న మనోళ్ళు. శిలలోన సప్తస్వరాగం అని చెప్పినాం. అది అప్పుడు చాలా మందికి అర్థం కాక అడిగితే కింద కామెంట్ రాయించి పెట్టించిన. అక్కడ రామప్ప టెంపుల్లో లోపలికి ఎంటర్ అయితే రైట్ సైడ్ గర్భగుడిలో ఒక దాని పేరే సప్తస్వరాగం, ఆ రాయి పేరు. ఆ స్టోన్ మీద మనం ఒక మల్లె తీగ పారి ఉంటుంది, అది ఏడు భాగాలుగా ఉంటుంది. దాంట్లో మనం కొడితే సప్తస్వరాలు వస్తాయి. దాన్ని కొడుతున్న కొద్దీ శృతి పెరుగుతూ ఉంటుంది, పెరుగుతున్న కొద్దీ మనం వన్ బై వన్ కొట్టుకుంటూ పోతుంటే శృతి పెరుగుతుంది. దీని పేరేంటండి అని అడిగిన, సప్తస్వరాగం అని చెప్పిన అక్కడ పంతులు దాన్ని నాకు అది తీసుకొచ్చినాం. సిగలో త్రివేణి సంగమం అని రాసినాం. అక్కడనే మూడు నదులు కలుస్తాయి.
ఓకేనా? మన తెలంగాణకు ఉన్న విశిష్టతలన్నీ రాసినాం. కరుణామయి మేరీ కోమెల, అక్కడ ఉన్న మేరీమాత గుడి ఎక్కడ మెదక్లో ఉన్నది. ఇట్లా తెలంగాణలో ఉన్న అన్ని ప్రదేశాలను కలిపి, అన్ని కొన్ని కొన్ని నాకు తోచిన అన్ని విశేషాలన్నింటినీ కలిపి విషయాలన్నింటినీ కలిపి రాసినాం. ఈ పాట రాసిన తర్వాత ఏం జరిగింది అంటే, పాట ఎవరు విన్నా బాగున్నదని చెప్తారు కానీ నాకు ఇన్సైడ్ ఎక్కడో ఏదో నచ్చలేదు. ఈవెన్ గద్దరన్న కూడా విన్నాడు, వచ్చి విని నన్ను సురేష్ని గట్టిగా ఆలింగనం చేసుకొని చెప్పిండు, మీరు ఒక నువ్వు ఒక అధ్యాయం మొదలుపెట్టినవురా అన్న నన్ను, నువ్వు ఒక అధ్యాయం మొదలుపెట్టినవురా, సురేందర్ అంటోని పాట ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ పాటతోని. మీరు కొత్త సంగీతం తీసుకొచ్చారు, కొత్త బాణి తెచ్చిండ్రు, కొత్త సాహిత్యం తెచ్చిండ్రు, చాలా బాగున్నది అనిపోయింది గద్దరన్న. కానీ అయినా నా మనసు ఒప్పుకుంటలేదు. ఆ పాట ఎట్లున్నది అంటే, అద్భుతమైన వీరుడు ఇట్లా నిలబడి ఉంటే కండలన్నీ బాగా పౌష్టికంగా సంపాదించుకొని నిలబడ్డ ఒక సైనికుడు నిలబడ్డ తర్వాత ఆయన చేతిలో ఆయుధం లేకపోతే, కత్తి డాలు లేకపోతే ఎట్లుంటుందో అట్లున్నది నా మైండ్. కానీ అందరికీ సైనికులుగానే కనబడుతుంది. ఒకరోజు రాత్రి అంతా కూర్చొని కూర్చొని బాగా ఆలోచించి ఏం చేసినా అంటే, ఎందుకైనా మంచిది, తెలంగాణలో ఎక్కడ కూడా మనం బతుకమ్మను ప్రస్తావించలేదు కాబట్టి బతుకమ్మ గురించి ఏదైనా రాస్తే ఏదైనా రాస్తే అది నిండుగా కనిపిస్తుందేమో చూద్దామని ఒక రాత్రి కూర్చొని రాత్రి అంతా కూర్చున్నా, అన్నం తింటే నిరతం తినకుండా కూర్చొని రాసినాం. ఫస్ట్ ఒక అదే మొదటి పాట నాకు తెలిసి బతుకమ్మ గురించి పాటలు అప్పటి వరకు రాసిన పాటలు కవుల చేత రచింపబడ్డ రచన అదే అదే మొట్టమొదటిది. చిన్న బిట్టు. ఇసక తిన్నెలలో గౌరమ్మ తొలీల వేలుపు నీవమ్మ, పువ్వు పురుడు పోసిన జన్మ బ్రతుకు ప్రదాతవే బతుకమ్మ, అల్లి పూలు అందాల రవి కలట తంగెడులే నీ తనువు చీరలట. దిరనన దిరనన దిరన దిరనన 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 దిరనన.